హాయ్ ఫ్రెండ్స్, ప్రపంచ ప్రఖ్యాతి గాంచిన గణిత శాస్త్రవేత్త శ్రీనివాస్ రామానుజం గారి ఇంటిని చూద్దాం రండి. నేను నా మిత్రులతో కలిసి కుంభకోణంలోని శ్రీరంగపాణి ఆలయంకు వెళ్ళాము. శ్రీరంగపాణి ఆలయానికి యాభై మీటర్ల దూరంలో మన శ్రీనివాస్ రామానుజం గారి నివాసం ఉన్నటువంటి ఇల్లు ఉంది. ఆ ఇంటిని నేను మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్, నాతో పాటు మీరు చూడండి. తమిళనాడు రాష్ట్రంలో తంజావూరు జిల్లా కుంభకోణంలో శ్రీనివాస్ రామానుజం గారు నివాసం ఉన్నారు. కుంభకోణం ఆధ్యాత్మికంగా చాలా ప్రసిద్ధి చెందినటువంటి ప్రాంతం. ఈ ప్రాంతం సందర్శనకు వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా శ్రీనివాస్ రామానుజం గారి ఇంటిని సందర్శించడానికి వెళ్తున్నారు ఫ్రెండ్స్. మేము కూడా అదేవిధంగా కుంభకోణంలో ఆలయంను దర్శించిన తర్వాత శ్రీనివాస రామానుజం గారి ఇంటికి వెళ్ళాం. ప్రస్తుతం ఈ ఇల్లు శాస్త్ర డీమ్డ్ యూనివర్సిటీ maths విభాగం వారి పర్యవేక్షణలో ఉంది. ఈ హౌస్ కోసం మీరు వెళ్ళేటప్పుడు సందర్శన సమయాలనే మనకు ఉన్నాయి. ఆ టైంలో వెళ్తే మనకి ఖచ్చితంగా ఈ ఇంట్లోకి వెళ్ళి మనం చూడొచ్చు. చూడండి ఫ్రెండ్స్, శ్రీనివాస రామానుజం గారి ఇల్లు వెదురు బొంగులతో కట్టినటువంటి రూఫ్ ఉంటుంది.